10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన వయసు, ప్రజలకు జవాబుదారీగా తనంగా ఉండాల్సిన ఉత్తమమైన స్థానం. అయినా ఆయన తీరు ఎప్పుడూ వివాదాస్పదమే. క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుంచి హీరోగా ఎదిగిన మంచు మోహన్ బాబు రౌడీలా ప్రవర్తించి తనలో ఉన్న మరో కోణాన్ని బహిరంగపరిచాడు. మంచు మోహన్ బాబు కుటుంబ సమస్యపై మీడియా కొంత దూకుడుగా పోవడంతో జీర్ణించుకోలేక మీడియా ప్రతినిధులపై దాడి చేసి గాయపరిచాడు. తన పాత్రలో ఉన్న విలనిజాన్ని మోహన్ బాబు ప్రదర్శించారు. ప్రజల్లో చులకనయ్యాడు. కుటుంబ గుట్టును గడప దాటనీయకుండా సరిచేసుకోవాల్సిన పెద్దాయన ఇంట గెలవలేక రచ్చ చేశాడు. 7 పదుల వయసులో ఎందరికో జీవిత పాఠాలు నేర్పాల్సిన పెద్దాయన గతి తప్పి మతిలేని మాటల తీరుపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
గత 10 రోజుల నుంచి రాష్ట్రంలో మంచు కుటుంబం అంశమే సోషల్ మీడియాలో చర్చకు దారితీస్తుంది. Manchu Mohan Babu senior artist, character ఆర్టిస్టుగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఒక స్థాయికి ఎదిగిన మంచు మోహన్ బాబు కుటుంబ వ్యవహారం ప్రస్తుతానికి రచ్చకెక్కిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే ప్రతి కుటుంబంలో సమస్యలు ఉంటాయి. తండ్రి కొడుకుల మధ్య విభేదాలు అవచ్చు, తల్లి కూతురు మధ్య విభేదాలు అవచ్చు, ఆస్తి అంశాలు కావచ్చు, అన్ని రకాల అంశాలు, కొంత కోడళ్ళ రాకపోకల సంబంధాలలో సత్సంబంధాలు లేక ఇబ్బందులు కానీ ఇవన్నీ కూడా ప్రతి కుటుంబంలో 99.9% ప్రతి కుటుంబంలో సర్వసాధారణం. వాటిని నాలుగు గోడల మధ్య పరీక్షించుకోవాల్సిన కుటుంబాలు కాస్త బయటపడటంతో మోహన్ బాబు, సినిమా యాక్టర్ మోహన్ బాబు కుటుంబం లెక్కనే ఇలా కొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మోహన్ బాబు సినిమా యాక్టర్గా, సీనియర్ ఆర్టిస్ట్గా 10 మందికి ఐకాన్గా ఉండాల్సిన మోహన్ బాబు గతి తప్పి మతి తప్పి వ్యవహరించడం ప్రస్తుతానికి మీడియాలో పెద్ద చర్చకు దారితీసింది. ప్రజలలో కూడా మోహన్ బాబు మీద ఉన్న ఒక గౌరవం, అభిమానం కూడా వాషౌట్ అయిపోయింది. ఎందుకంటే ఒక స్థాయిలో ఉన్న సెలబ్రిటీ చాలా పద్ధతి ప్రకారం వ్యవహరించకుండా ఒక టీవీ జర్నలిస్ట్ మీద దాడి చేయటం నిజంగా సిగ్గుచేటు. దాంతోపాటుగా దాడి చేసిన అంశాన్ని కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేయటం కూడా నిజంగా వయసు పెరిగింది తప్ప బుద్ధి పెరగలేదనటానికి తర్కణంగా నిలుస్తుంది. ఎందుకు ఆ మాట అన్నామంటే, ఏదైతే మీడియా మిత్రులు మోహన్ బాబు వాయిస్ కోసం సిద్ధమవుతున్నారో ఆవేశాలకు లోనై తనలో ఉన్న అసహనాన్ని ఏ రకంగానైనా వెళ్ళగక్కాలని ఒక ఆలోచన, లేదా కొడుకుని కంట్రోల్ చేయలేని అశక్తత, చేతకాని తండ్రి అనే ఈ పదాలన్నిటి పడికట్టుగా ఆయన మనసు లోపల చొరబడి ఒక టీవీ జర్నలిస్ట్ మీద లోగోతోటి సీరియస్గా దాడి చేయటం జరగటం, గాయాలు కావటం, అదంతా కూడా ఒక 2-3 రోజులు మీడియా జర్నలిస్ట్ అందరూ కూడా మోహన్ బాబు వైఖరిని ఎండగట్టారు, ఆందోళన చేశారు. పోలీసులు సైతం హత్యాయత్నం కింద కేసు నమోదు చేశారు. అక్కడి వరకు బాగానే ఉన్న ఆ తర్వాత జరిగిన అంశాన్ని ఒక పెద్దరికంగా నేనేదో టెన్షన్లో ఉన్నాను, మానసికంగా పరిస్థితి బాగోలేదు, నా కొడుకు నా కుటుంబాన్ని బజార్కించడం వల్ల నేనేం చేస్తున్నా నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నా, దానివల్ల నేను యాక్సిడెంటల్గా ఆవేశానికి లోనై క్షణికావేశంలో అసలు ఏమీ ఆలోచించలేని ఆ సమయంలో నేను దాడి చేశాను, అది తప్పైంది అనేది ఆ మాట అనకుండా మళ్ళీ జరిగిన తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ మీడియా సంబంధించిన వ్యక్తులు లోగోలు ముఖం మీద పెట్టడం వల్ల తనకు కోపం తన్నుకొచ్చింది, దాంతో నేను దాడి చేశాను కవరింగ్ ఇచ్చే ప్రయత్నం చేశాను. నిజంగా ఇది వయసు తగ్గ మాటేనా అని కూడా ఒకసారి మనం చేసుకోవాలి. తప్పు జరిగినప్పుడు తప్పును ఒప్పుకుంటే గౌరవం వేరే పెరుగుతుంది. కానీ తప్పుని కప్పుపుచ్చుకునేందుకు ఒక తప్పుకి 2-3 తప్పులు చేసుకుంటూ స్థాయిని దిగజార్చి వయసును కూడా గౌరవించే పరిస్థితి లేకుండా మంచు మోహన్ బాబు వ్యవహరించిన తీరు నిజంగా ఎబ్బెట్టుగా ఉంది. కొన్ని సందర్భాలలో మానవ సహజం, తప్పు చేయడం మానవ సహజం. చేసిన తప్పుని కప్పిపుచ్చుకోకుండా హుందాగా బై మిస్టేక్ అయింది, నా మనసు బాగోలేదు, కొంత మానసిక ఆందోళనకు గురవ్వటం వల్ల నేనేం చేస్తున్నానో విచక్షణ కోల్పోయి ప్రవర్తించాను, దయచేసి నన్ను క్షమించనంటూ మీడియా ముఖంగా ప్రకటిస్తే బాగుంటుండే. లేదా ఆ సంబంధిత జర్నలిస్ట్ దగ్గరికి పోయి పరామర్శించి, బ్రదర్ నేను ఒక తండ్రిగా నిన్ను కోరుకుంటున్నాను చేసి అక్కడ క్లోజ్ చేస్తుంటే ఆ వివాదం అక్కడ సర్దుమణుగుతుంది. కానీ చేసిన తప్పును కప్పుపుచ్చుకొని ఒక వీడియో లీకులు ఇచ్చుకుంటూ ఓ వీడియో ఏదో ఒక వీడియో ఏదో ఒక వీడియో ఆడియోనో జనాలకు వచ్చేసి నేను అది చేసి ఇది చేసి అని చెప్పుకుంటూ మళ్ళీ మీడియా వ్యక్తులు లోగోల మీద పెట్టడం వల్ల, అంటే ఎక్కడ కూడా ఒకవేళ నిజంగానే కనుక పెట్టుంటే విజువల్లో పక్కాగా కనపడుతుంది. కానీ అవి ఏమీ లేవు. కేవలం మీడియాతో మాట్లాడుతున్నంటే అందరు మీడియా ప్రతినిధులంతా సిద్ధమై ఉన్నారు తప్ప ఎవ్వరు కూడా ఎక్కడ కూడా మోహన్ బాబు దగ్గరికి పోయి టెంప్ట్ చేసిన సిస్టమ్ ఎక్కడ కూడా విజువల్లో ఎక్కడ కనపడలేదు. లేని దాన్ని ఉన్నట్టుగా క్రియేట్ చేస్తూ తన పెద్దరికాన్ని మరింత దిగజార్చుకున్నాడు. ఇది నిజంగా సిగ్గుపడాల్సిన అంశం. అందుకే వయసు పెరగగానే కాదు కొంత మనసు కూడా పదును పెట్టాలంటారు. ఎంత సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్ కావచ్చు లేదా వేల కోట్లు సంపాదించుకోవచ్చు, కానీ విచక్షణ కోల్పోయి విచ్చలవిడిగా మాట్లాడినప్పుడు లాస్ట్కి పోలీసు కేసు బలి కావాల్సిందే లేదా జైలుకు పోవాల్సిందే. ఇదంతా కూడా కుటుంబ నేపథ్యంలో కొంత ఇబ్బందులు ఉన్నప్పుడు హుందాగా ఒప్పుకుంటూ దాన్ని మినిమైజ్ చేసే సిస్టంలో పోవాలి తప్ప అధికారం ఉంది కదా, డబ్బు ఉంది కదా అని అహంకారంతో వ్యవహరిస్తే ఇలానే ఉంటుంది.